ఈరోజు పప్పుచారు, తర్వాత ఇడ్లీలు వేసాను మార్నింగు. ఆ ఇడ్లీలు వేస్తే కొంచెం పిండి మిగిలిందని ఇలాగ రొట్టె వేసాను అనమాట. చిన్న రొట్టె వేసాను. టెర్రస్ మీద నుంచి ఒక ములక్కాయ తీసుకొచ్చి చూడండి, జీడిపప్పు టమాటా వేసి చిన్నగా కొంచెం కూర చేస్తున్నాను. పప్పుచారు ఎలాగో ఉంది కదా, కొంచెం కొంచెం కర్రీ చేస్తే బాగుంటుంది అనేసి చేస్తున్నాను. ఇప్పుడు ఇదేమో మనం తిరగేసుకుందాం, రొట్టె తిరగేద్దాం. ఇడ్లీ రవ్వతో ఇలాగ ఆయిల్ వేసి చక్కగా రొట్టెలా కాలిస్తే చాలా టేస్టీగా ఉంటుంది, అందుకని చేస్తున్నాను అనమాట. చూడండి ఎంత మంచి కలర్ వచ్చిందో. కాకపోతే సిమ్లోనే కాల్చాలి, కొంచెం టైం పట్టినా కానీ సిమ్లోనే కాల్చాలి. ఇప్పుడు ఇది మూత పెట్టేసుకుందాం. మూత పెట్టేసుకుని కర్రీ ఉడికిద్దాం. ఓకే, ఇంకా ఒక 3 మినిట్స్కి దించేస్తాం అనగా కొంచెం నేనైతే చికెన్ మసాలా వేస్తున్నాను, గరం మసాలా కూడా వేసుకోవచ్చు. కొద్దిగానే కదా కర్రీ, ఒక ములక్కాయతోనే చేస్తున్నాను కాబట్టి నేను కొంచెం వేసాను అనమాట. వేసి ఇలా దీనిలో ఏమీ వేయలేదు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, ములక్కాయలు, జీడిపప్పు, టమాటా, ఉప్పు, కారం, నూనె. అయితే కొంచెం గరం, ఇప్పుడు చికెన్ మసాలా వేసాను. ఓకేనా? ఎంతో టేస్టీ టేస్టీ ములక్కాయ జీడిపప్పు కర్రీ రెడీ అవుతుంది. ఈ పప్పుచారు జతకి అది సైడ్ డిష్గా అనమాట. కొద్దిగా చూసారు కదా పప్పుచారు, అది దీని జతకి వడియాలు అప్పడాలు ఎలాగో ఉంటాయి కాబట్టి కొంచెం ఇగురు కర్రీ చేశాను అనమాట. ఇలాగా పూర్తిగా ఆయిల్ కొంచెం పైకి తేలే వరకు ఉంచి మనం స్టవ్ కట్టేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు రొట్టె కూడా చూద్దాం. రొట్టె కూడా కాలిపోయింది, ఎందుకంటే చూడండి ఇలాగంటే పైకి లేస్తుందంటే కాలిపోయినట్టు అనమాట.
ఈరోజు నా టిఫిన్ వచ్చేసి ఇది. ఎందుకంటే ఈవేళ ఇడ్లీ పిండితో నా కోసం ఒక రొట్టె వేసుకున్నాను. చివరగా పిండి కొంచెం ఉంది, సరే అని వేసుకున్నాను. తర్వాత ఇది పల్లీ చట్నీ, ఒక ఫ్రూట్. అలాగే లంచ్లో కూడా మేము తినే ఫుడ్తో పాటు ఏదో ఒక ఫ్రూటు తీసుకోవాలి అని మా పిల్లలు ఒక కండిషన్ పెట్టారనమాట. ఇంకా అందుకని ఇలా చేస్తున్నాను. ఓకేనా? Thank you. Hello, hi, welcome to my channel Bhavani teacher. ఈరోజు నేను చూడండి, డైలీ 2 రోజులకు ఒకసారి ఇన్ని ఫ్లవర్స్ వచ్చేస్తున్నాయి. ఇప్పుడు మళ్ళీ కోస్తాను, ఒకసారి మీకు చూపించేసి కోస్తా. చూసారా ఎన్ని ఫ్లవర్స్ వస్తున్నాయో. కనకాంబరాలు అంటే చాలా ఇష్టం, కానీ డైలీ ఇలా కోసి కట్టడం కొంచెం కష్టంగా ఉంది నాకు. అయినా తప్పదు కదా, పువ్వులు బాగా వచ్చేటప్పుడు మనం వాటిని చక్కగా మాలలు కట్టుకుంటే బాగుంటుంది. చూడండి, ఇక్కడ ఇది రెడ్ ఒక మొగ్గ వచ్చింది, ఇది ఆరెంజ్ ఇది ఒక మొగ్గ వచ్చింది, ఇది పింక్ ఇది ఒక మొగ్గ వచ్చింది. ఓకేనా? నేను ఫ్లవర్స్ కోస్తాను.
చామంతులు మొక్కలు చిన్నగా వచ్చాయి, అందుకని వాటికి నీరు పోస్తున్నాను. ఇప్పుడు ఈ పూలు కోసాం కదా, అందుకని కొద్దిగా వాటర్ అయితే మంచిదన్నమాట. పూలు కోసుకున్న ప్రతిసారి కూడా కొంచెం వాటర్ వేయాలి. కాకుండా వాటికి thanks చెప్పినట్టు. అయితే ఇప్పుడు పూలు మాల కడుతున్నాను. ఇదేంటంటే ఒకసారి చూడండి, ఫస్ట్ కట్టినవి ఫస్ట్ పెట్టిన చోట 3 సార్లు ముడేయాలన్నమాట. ఎందుకంటే లేకపోతే మనం మాలంతా కట్టేలోపు అవి ఫస్ట్వి లూజ్ అయిపోయి పువ్వులు రాలిపోతాయి. అందుకని 3 సార్లు ముడేస్తే గట్టిగా ఉంటాయి. మనం ఇలాగా చూడండి, నేను ఆల్రెడీ పెట్టుకున్నానా, మళ్ళీ ఇలాగా కడుతున్నాను ఈరోజు కోసుకొచ్చినవి. అయితే కనకాంబరాలు ఎప్పుడు నేనే పెట్టుకుంటున్నాను, ఎందుకంటే మా కోడళ్ళు డాక్టర్స్ కదా, వాళ్ళు ఇలాగ ఎక్కువ పూలు పెట్టుకుని పేషెంట్స్ని చూస్తే బాగుండదని వాళ్ళు పెట్టుకోరు, పెట్టుకెళ్ళరు. అందుకని ఇంకా నేను మాత్రమే పెట్టుకుంటున్నాను అనమాట. తర్వాత మా పాపలేమో చిన్న పాపలు కాబట్టి వాళ్ళు గులాబీలు మాత్రమే పెట్టుకుంటారు. గులాబీలు ఆరెంజ్, పింక్, రెడ్ ఉన్నాయి కదా, అవి పూసినప్పుడు మాత్రం చిన్నపిల్లలు పెట్టుకుంటారు మనవరాళ్ళు. కానీ మిగతా కనకాంబరాలు మాత్రం ఇలా పొడవుగా పెట్టుకోవాలి కాబట్టి తప్పనిసరిగా ఇక నేనే పెట్టుకుంటున్నాను అనమాట. నిజంగా కనకాంబరాలు అంటే నాకు ఎంతో ఇష్టము, కానీ ఇప్పుడు ఆ ఇష్టం తగ్గుతుంది. ఎందుకంటే డైలీ కోసి ఇలాగా పనిమాల మాల కట్టుకుని పెట్టుకోవాలి అంటే ఒక్కొక్కసారి హడావిడి అయిపోతుంది. అందుకని ఇంకా ఏం చెయ్యాలో అని చెప్పేసి నేను ఇలాగ మాల కడుతున్నాను. ఓకేనా? బబ్బా. మీరు గమనిస్తే నేను ఈ కనకాంబరాలు వేసిన ప్రతి డబ్బా కూడా ఆయిల్ కెట్ క్యాన్స్, ఆయిల్ తెస్తాం కదా, ఆయిల్ అయిపోగానే దాని పైన కొంచెం కట్ చేసి దానిలో కొంచెం కిందేమో ఆల్రెడీ కిచెన్ వేస్ట్ ఎండిపోయింది ఉంటుంది కదా, అది వేసి పైన కొంచెం 2-3 గుప్పెళ్ళు మట్టి వేస్తే ఈ మొక్క బతికిపోతుంది అనమాట చక్కగా. ఇంకా అలా చేసి చూసారా ఎన్ని ఉన్నాయో, ఇంచుమించు ఒక 10 డబ్బాల వరకు ఉన్నాయి అది ఆయిల్ డబ్బాలు. అవి పైన కొంచెం కట్ చేసి ఆ డబ్బాలకి కింద హోల్స్ చెయ్యాలి చుట్టూ కూడా. ఎందుకంటే మొక్కలు ఎప్పుడూ కూడా వాటి వేర్లకి ఆక్సిజన్ అంటే గాలి అందాలి కాబట్టి, అందుకని మనం ఆ డబ్బాలకి పైన కట్ చేయడమే కాదు, ఆ కింద మాత్రం మన చుట్టూ మాత్రం హోల్స్ పెట్టాలన్నమాట. అప్పుడే మనం ఏ మొక్క పెట్టినా కాయలు కానీ పూలు కానీ చక్కగా ఎక్కువగా వస్తాయన్నమాట. చాలామంది ఏం చేస్తారంటే కింద ఒక్కటే పెట్టుకుంటారు, కింద ఒక్కటే హోల్ పెట్టి తర్వాత మట్టి వేసేస్తారనమాట. మీకు కొంచెం ఎగ్జాంపుల్ చూపిస్తాను చూడండి. ఇది వాటర్ బాటిల్ కదా, 2 లీటర్స్ వాటర్ బాటిల్. దీన్ని ఏం చేస్తానంటే ఇదిగో ఈ హైట్లో మనం హోల్ చేయకూడదు, అంటే ఈ హైట్లో చేయకుండా ఇదిగో ఇక్కడొకటి ఇక్కడొకటి ఇలాగ ఇలాగ చేసి కింద హోల్ చేయకూడదు. ఎందుకంటే ఇదిగో చూడండి, మీకు కనిపిస్తుందో లేదో. తర్వాత నేను ఇదిగో ఇక్కడ ఒకటి అలాగా కిచెన్ వేస్ట్ వేసాను. వేసి ఇప్పుడు దీన్ని పైకి తీసుకెళ్ళి ఒక 2-3 గుప్పెళ్ళు మట్టి వేసేసి అప్పుడు ఏదైనా మొక్క పెడితే చాలా చాలా హెల్తీగా వస్తుంది అన్నమాట. ఇక్కడ వరకు ఎందుకు పెట్టకూడదు అంటున్నానంటే, మనం ఒకవేళ వాటర్ పోసినప్పుడు ఇంతవరకు మనం ఎన్ని నీళ్ళు పోసినా ఆగుతాయి. ఇక్కడ హోల్ పెట్టిన చోట నుంచి ఈ అదే ఈ రేంజ్ దాటిందంటే వాటర్ బయటకు వచ్చేస్తుంది. అప్పుడు మనం ఒకవేళ ఒక రోజు 2 రోజులు వాటర్ పోయకపోయినా ఇక్కడున్న వాటరు ఎవాపరేట్ అయ్యి ఈ వేళ్ళు పీల్చుకుంటాయి అన్నమాట. అందుకని పూర్తిగా ఈ అడుగును మాత్రం ఎప్పుడూ హోల్ చేయకూడదు, అది గుర్తుపెట్టుకోండి. నేను చేసే పని అది. నా దగ్గర మొక్కలు హెల్తీగా ఉంటాయి, అన్ని కాయలు పూలు అన్నీ బాగా వస్తాయి కదా. కారణం ఏంటంటే నేను ఒక రోజు నీళ్ళు పోయకపోయినా 2 రోజులు నీళ్ళు పోయకపోయినా అంటే ఇంతవరకు మనం వేసిన వాటర్ ఉంటుంది కదా, అది మొక్కలు పీల్చుకుంటాయి. అందుకని చెప్పేసి నేను ఎప్పుడు కూడా ఈ అంటే 2 ఇంచులు గ్యాప్ వదిలేసి ఇక్కడి నుంచి మాత్రమే హోల్స్ పెడతాను. ఇలాగా చాలామంది ఈ మధ్యలో హోల్స్ పెట్టరు, అలా పెట్టకపోతే మొక్క హెల్తీగా ఎదగదనమాట. అది గుర్తుపెట్టుకోండి, ఓకేనా? ఇప్పుడు ఇలాంటి ఇంకొక 3 ఉన్నాయి, ఇది మీకు ఎగ్జాంపుల్గా తీసుకొచ్చాను.